ఖమ్మం జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయి. డెంగీ, మలేరియా, టైఫాయిడ్, కీళ్ల నొప్పులతో జనం ఇబ్బందులు పడుతున్నారు. భద్రాచలం, ఇల్లందు, అశ్వారావుపేట ఏజెన్సీ వ్యాప్తంగా వర్షాకాలంలో వచ్చే వ్యాధులు పట్టి పీడిస్తున్నాయి. దీనికి తోడు ఆయా గ్రామాల్లోని డ్రైనేజీల్లో చెత్త పేరుకుపోయి పారిశుద్ధ్యం లోపించడం ప్రమాదకరంగా మారింది. ఫలితంగా ఏరియా ఆసుపత్రులన్నీ రోగులతో కిటకిటలాడుతున్నాయి.
ఖమ్మం జిల్లా ఏజెన్సీలో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. టైఫాయిడ్, డెంగీ, మలేరియాతో గిరిజనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో వేలకు వేలు బిల్లవుతోంది. స్తోమత లేక ప్రభుత్వ ఏరియా ఆసుపత్రులు, పిహెచ్సిల్లో వైద్యం చేయించుకోవడానికి వస్తున్నారు. దీంతో ఈ ఆసుపత్రులన్నీ రోగులతో నిండిపోతున్నాయి. పలు పంచాయతీల్లో నిధుల కొరత కారణంగా కనీసం బ్లీచింగ్ చల్లే పరిస్థితి కూడా లేకపోవడంతో వ్యాధులు వ్యాపిస్తున్నాయి. ఏజెన్సీ ప్రజలు అనారోగ్యాలకు, దోమకాటులకు గురవుతున్నారు. తక్షణ వైద్య సేవల కోసం రోగులు ప్రభుత్వాసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు. ఏరియా ఆసుపత్రులు, సామాజిక వైద్య కేంద్రాలు జ్వరాల బారిన పడిన వారితో కిక్కిరిసిపోతున్నాయి. వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధులతో పాటు పరిశుభ్రత పాటించని కారణంగా దోమలు పెరిగిపోయి విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. ప్లేట్లెట్స్ పడిపోయిన రోగులకు ఇక్కడి డాక్టర్లు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు.
రోజుకు వచ్చేసి 50 నుంచి 75 వరకు ఫీవర్ కేసెస్ వస్తున్నాయి. వాటిలో మోస్ట్లీ టైఫాయిడ్ పాజిటివ్ కేసెస్ ఎక్కువ ఉంటున్నాయి. మిగతా అన్ని కేసెస్ కూడా మనకి అన్ని రకాల ఫీవర్ కేసెస్ అయితే వస్తున్నాయి. మలేరియా, డెంగ్యూ, థ్రాంబోసైటోపీనియా అలాంటి కేసెస్ అన్నీ వస్తున్నాయి. మన దగ్గర ప్రతి దానికి మెడిసిన్ అయితే అవైలబుల్గా ఉంది. మనం మెడిసిన్ ఇస్తున్నాము.
వర్షాలు ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయి. పల్లెల్లో, పట్టణాల్లో సీజనల్ వ్యాధులు పెరిగిపోతున్నాయి. సత్తుపల్లి ప్రాంతంలో వైరల్ ఫీవర్స్ కారణంగా జనం మంచాన పడుతున్నారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
గత 10 రోజులుగా కురుస్తున్నటువంటి ఎడతెరిపి లేనటువంటి వర్షాల కారణంగా సత్తుపల్లి పట్టణం మొత్తం కూడా ఇవాళ పరిసరాలు శుభ్రంగా లేక దోమలమయమై ఎక్కడ పడితే అక్కడ నీళ్లు నిల్వ ఉండి, చెత్త చెదారం నిల్వ ఉండి దోమలు పెరిగి ఇలా ప్రతి ఇంట్లో కూడా జ్వరాలతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. సత్తుపల్లి పట్టణంలో వైరల్ ఫీవర్స్ అయితే టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా లాంటి జ్వరాలతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి పాలకవర్గం ఎక్కడా కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనబడటం లేదు. ఎక్కడా కూడా తిరిగి ఈ సమస్యల్ని పరిష్కరించేటువంటి స్థితిలో లేదు. కాబట్టి వెంటనే జోక్యం చేసుకొని ఈ యొక్క పరిస్థితిని చక్కదిద్దకపోతే ఈ ప్రాంతం అంతా కూడా ప్రజల యొక్క రోగాలతో ఇప్పటికే మంచాలు ఎక్కినటువంటి పరిస్థితి, ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఖాళీ లేనటువంటి పరిస్థితి ఉంది.
కల్లూరు, పెనుబల్లి, వేంసూరు మండలాల్లో కూడా వైరల్ ఫీవర్స్ కారణంగా ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు రోగులతో నిండిపోతున్నాయి. అయితే ప్రజా సంఘాల ఆరోపణలను ప్రభుత్వ వైద్యులు ఖండిస్తున్నారు. రోగుల సంఖ్య పెరుగుతుండడం వాస్తవమే అయినప్పటికీ వారందరికీ సరైన వైద్య చికిత్సలు చేస్తున్నామని వైద్యులు చెప్తున్నారు.
గడిచిన ఒక 2 నెలల నుంచి మన భద్రాచలం ఏజెన్సీ ఏరియాలో కొద్దిగా జ్వరాల తీవ్రత పెరిగిందండి. అంతకుముందు లాస్ట్ మంత్ డేటా ఫ్రెండ్ చేస్తే ఏరియా హాస్పిటల్లో సుమారుగా 40 మలేరియా కేసులు, 180 టైఫాయిడ్ కేసులు, అదేవిధంగా 2 డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. మన వరదల కారణంగా చుట్టుపక్కల ఉన్న ఏజెన్సీ ప్రాంతం కాబట్టి దోమకాట్లు ఎక్కువ అవడం వల్ల, అలాగే అపరిశుభ్రత నీరు తాగడము మొదలైన వాటి వల్ల జ్వరాల తీవ్రత కాస్త పెరిగింది. కొద్దిగా జనరల్ ఓపీతో పోల్చుకుంటే జ్వరాల ఓపీ కూడా హాస్పిటల్స్లో ఎక్కువైంది. సో వీటికి అనుగుణంగా మన జిల్లా యంత్రాంగము స్పెషల్గా ఏరియా హాస్పిటల్ భద్రాచలంలో ఫీవర్ వార్డ్ని, ఫీవర్ నోడల్ ఆఫీసర్ని నియమించడం జరిగింది.
ఎప్పటికప్పుడు రోగుల బ్లడ్ శాంపిల్స్ తీసుకుని పరీక్షలు చేయిస్తున్నామని, వైరల్ ఫీవర్సే ఎక్కువగా ఉన్నాయని, భయపడాల్సిన ప్రమాదమేమీ లేదని వైద్యులు భరోసా ఇస్తున్నారు.
ఎప్పటికప్పుడు పేషెంట్ల వాళ్ళ రక్త నమూనాలను పంపించడము, మిగతా టెస్టులు కూడా టీ హబ్ ద్వారా పంపించడము, వాటికి ట్రీట్మెంట్ చేయడము జరుగుతూ ఉంది. వీటికి సంబంధించిన అవసరమైన మందులన్నీ ప్రస్తుతానికి నిల్వ ఉన్నా ఇంకా మాకు అవసరమైన రాబోయే 2-3 నెలల్లో వచ్చే సీజన్ దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారు కానీ, మా కమిషనర్ టీవీపీ గారు కానీ చాలామంది మందులకి అడిగితే ఇండియన్ పెట్టడం జరిగింది. ప్రస్తుతానికైతే ఎటువంటి మందుల కొరత కానీ ఏమీ లేదు, ట్రీట్మెంట్ అయితే అందుతుంది. జ్వరాలు తీవ్రత కొద్దిగా ఎక్కువనే ఉంది, కానీ జ్వరాల్లో ప్లేట్లెట్స్ పట్టడము ఇవన్నీ కూడా తక్కువగానే నమోదవుతున్నాయి. కానీ జ్వరం మాత్రం 103, 104 రికార్డ్ అవుతుంది. కానీ పేషెంట్స్ చాలామంది జ్వరంతో కీళ్ళ నొప్పులతోనే బాధపడుతున్నారు తప్ప ఎవరు ప్లేట్లెట్లు తగ్గి సీరియస్నెస్ అయితే లేదు.
పల్లెల్లో సరైన పారిశుద్ధ్యం లేకపోవడంతో దోమల కారణంగా సీజనల్ వ్యాధులు వ్యాపిస్తున్నాయని మరికొందరు ఆరోపిస్తున్నారు. మున్సిపాలిటీలో ఎక్కడ వేసిన చెత్త చెదారం అక్కడే ఉంటోందని చెప్తున్నారు. కొన్ని వార్డులలో చెత్తతో పాటు మురుగునీరు కూడా నిల్వ ఉంటోందని, వీటి వల్లే వ్యాధులు విజృంభిస్తున్నాయని చెప్తున్నారు. గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు పారిశుద్ధ్యం పూర్తిగా దెబ్బతిందంటున్నారు.
విపరీతమైన దోమలు, వీటి వల్ల ప్రజలు విపరీతమైనటువంటి వివిధ రకాల జ్వరాలు, వ్యాధులకి లోనవుతున్న పరిస్థితి నాడు ఉంది. అయితే ప్రభుత్వానికి సంబంధించి కూడా స్పందన నామమాత్రంగా ఉంది. హాస్పిటల్ నిండా జనాలే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కారణం ఏంటంటే ఈ వర్షాకాలం సీజన్ స్టార్ట్ కావటం, పంచాయతీలలో రోడ్లు కానీ ఇటువంటి రహదారులు కానీ సక్రమంగా శుభ్రత లేకపోవటం, పారిశుద్ధ్యం లోపించటం మొదలగు కారణాల వల్ల విపరీతమైన దోమపోటు దీనికి సంబంధించి ముఖ్యమైన కారణంగా ఉంది.
ఒకవైపు విష జ్వరాలు విజృంభిస్తుంటే మరోవైపు వైద్య సేవలందించాల్సిన సిబ్బంది కొరత వేధిస్తోందని ప్రభుత్వం తక్షణమే స్పందించి డాక్టర్లు, నర్సుల సంఖ్యని పెంచడానికి అవసరమైన చర్యలు వెంటనే తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
సిబ్బందిని నియమించడం, అట్లాగే డాక్టర్లని, నర్సుల్ని నియమించి వెంటనే ఈ యొక్క ప్రజలు ఏదైతే ఇబ్బందులు పడతా ఉన్నారో ఈ జ్వరాలు, ఇతర వ్యాధులు, వీటిని అరికట్టడంలో ప్రభుత్వం చురుకైన పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది.
పూర్తిగా ఏజెన్సీ ప్రాంతం కావడంతో పేద గిరిజనం పెద్ద ఎత్తున వైద్య సేవల కోసం ప్రభుత్వ ఆసుపత్రులకు వస్తున్నారు. రోగులందరికీ మెరుగైన వైద్యం అందిస్తున్నామని వైద్య శాఖ అధికారులు చెప్తున్నారు. సాధారణ వైద్యంతో పాటు ఆర్థోపెడిక్ సేవలు కూడా అందుబాటులో ఉంచామని, గ్రామాల్లో పారిశుద్ధ్యం సమస్యని పరిష్కరిస్తే జ్వరాలు చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని సూచిస్తున్నారు.